నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుండి పోటీ నుండి తప్పుకుంటున్నానని స్వచ్ఛందంగా ప్రకటించిన గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు. 16వ రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె. ఎమ్మెల్యే మరియు మంత్రి క్యాంపు కార్యాలయాలను ముట్టడించిన అంగన్వాడీలు, కార్యకర్తలు, ఆయాలు. శివ ముక్కోటిని పురస్కరించుకుని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు. ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చిన శివయ్య. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమస్యలు పరిష్కరించాలని సమ్మెబాట పట్టిన పంచాయతీ కార్మికులు. సిఐటియు ఆధ్వర్యంలో పొదిలిలో నిరసనలు. నా ఆరోగ్య కారణాల వల్ల 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుండి పోటీ నుండి తప్పుకుంటున్నానని, వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్నానని, తాను పార్టీ మారుతున్నానని వస్తున్న ఆరోపణలు అవాస్తవమని గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు అన్నా రాంబాబు పేర్కొన్నారు.
2009వ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరఫున గిద్దలూరు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయడం, చిరంజీవి గారి ఆశీస్సులు అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి మొదటి దఫా నేను శాసనసభ్యుడినైనా. తదుపరి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన కారణం చేత ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో, అధికార పార్టీలో మేము భాగస్వాములమైనాం. 2014వ సంవత్సరంలో జరిగిన రాష్ట్ర విభజనకు నేను వ్యతిరేకిని కాదు. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం జరుగుతుంది, దానికి నేను వ్యతిరేకిని కాదు. కానీ 14వ సంవత్సరంలో చేసిన విధానం నచ్చక కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేసి బయటికి రావడం, తదుపరి 2014వ సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను ఏ పార్టీ తరఫున పోటీ చేయకుండా మానుకోవాలా అని చెప్పేసేసి నిర్మోహమాటంగా నా దగ్గరికి వచ్చిన మా సాన్నిహితులందరికీ కూడా చెప్పిన, నేను పోటీ చెయ్యను, విరమించుకుంటున్నాను అని. కానీ వాళ్ళందరి ఒత్తిడి మేరకు, అలాగే గౌరవ ప్రస్తుత పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రేరణతోటి, ఆయన ఒత్తిడి మేరకు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయడం జరిగింది. తదుపరి ఓడిపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గ బాధ్యుడిగా నేనుండి నా చేతనైనంత వరకు అభివృద్ధి పనులు, అలాగే ప్రజల సమస్యలు తీర్చేదానికి నా వంతు కృషి నేను చేసిన. కానీ తదుపరి తెలుగుదేశం పార్టీ 23 మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొనుగోలు చేసి చేర్చుకొని అందులో కొందరికి మంత్రి పదవులు ఇచ్చి దాన్ని నేను వ్యతిరేకించి అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని విడనాడి నేను ఆ రోజే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన. 2018వ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి 2018 డిసెంబర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన పిదప 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గాన్ని నుండి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి సీటు తీసుకొని గిద్దలూరు రావడం, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అలాగే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ యొక్క కష్టంతో, వాళ్ళందరి కృషితోటి, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించే విధంగా, ఎప్పటికీ గుర్తుండే విధంగా సుమారు 81,500 మెజార్టీతోటి ప్రజలు నన్ను గెలిపేయడం కూడా మీ అందరికీ తెలుసు.
తమ డిమాండ్ల సాధన కోసం ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో గత కొన్ని రోజులుగా అంగన్వాడీలు వివిధ రీతుల్లో నిరసనలు చేస్తున్న విషయం విదితమే. తమ ఆందోళనలో భాగంగా నేడు స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ కు చెందిన క్యాంపు కార్యాలయాన్ని అంగన్వాడీలు ముట్టడించారు. మంత్రి లేకపోయినప్పటికీ తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అక్కడే క్యాంపు కార్యాలయ ప్రధాన గేటుకు బ్యానర్ కట్టి కార్యాలయం ముందు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆదిమూలపు సురేష్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన అంగన్వాడీలను పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. అయినా మొక్కవోని ధైర్యంతో నిలబడి నినదిస్తూ మంత్రి సురేష్ క్యాంపు కార్యాలయం వద్ద బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలతో పాటు ఏఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్డి రషీద్ పాల్గొన్నారు. ఆరుద్రోత్సవం శివ ముక్కోటి సందర్భంగా శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసియున్న శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో ఆరుద్రోత్సవం శివముక్కోటిని పురస్కరించుకుని అర్చకులు రెంటచింతల వరుణ్ తేజ్ శర్మ స్వామివారికి వేకువజామున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా విశేషంగా ఆలయంలో ఉత్తర ద్వారం గుండా శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. అదేవిధంగా విశేషంగా స్వామివారికి ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని అన్నాభిషేకాన్ని అర్చకులు నిర్వహించారు. అన్నాభిషేకంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. అనంతరం 4 మాడవీధులలో స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు.
అదేవిధంగా జగదాంబ అమ్మవారికి అర్చకులు వేలూరు ఆంజనేయ శర్మ అభిషేక శ్రీచక్ర సహిత కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ చైర్మన్ వాలిచర్ల కేశవరావు, ఆలయ ఈవో ఈదుల చెన్నకేశవరెడ్డి ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా శివముక్కోటి సందర్భంగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుందని, విశేషంగా శంకు తీర్థాన్ని భక్తులకు అందజేయడం జరుగుతుందని అర్చకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది కల్వలపల్లి శ్రీనివాసులు, కొండ శ్రీనివాసులు పాల్గొన్నారు. సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ గత 7 రోజులుగా సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ప్రకాశం జిల్లా కొమరోలులో మండల విద్యాశాఖ కార్యాలయం తాళాలతో దర్శనమిస్తుంది. సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెతో మండల విద్యాశాఖ కార్యాలయం మూతపడింది. కార్యాలయంలో పనిచేస్తున్న సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎంఐఎస్ కోఆర్డినేటర్, కంప్యూటర్ ఆపరేటర్, నలుగురు సిఆర్పీలు, ఇద్దరు ఐఆర్టీలు, ఒక పీపీఈ సమ్మెలో ఉండగా కార్యాలయాన్ని తెరిచేవారు లేక మూతపడింది. ప్రతిరోజు మండల విద్యాశాఖ అధికారులు పాఠశాలల తనిఖీల అనంతరం కార్యాలయానికి వచ్చి తలుపులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యాశాఖకు ఉపాధ్యాయులకు అనుసంధానంగా ఉండే వీరు సమ్మెలోకి వెళ్లడంతో విద్యాశాఖ పనులు స్తంభించిపోయాయి. ప్రకాశం జిల్లా పొదిలిలో నగర పంచాయతీ కార్మికుల సమ్మె రెండవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా కార్మికులు మోకాళ్లపై నిలబడి వినూత్నంగా తమ నిరసనను వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒప్పంద కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. నిత్యావసర వస్తువులు పెరిగి జీతాలు సరిపోక పస్తులుండాల్సిన పరిస్థితి నెలకొందని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా సమస్యలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని కార్మికులు కోరారు. పారిశుద్ధ్యం కార్మికులు లేకపోతే ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సమస్యను పొడిగించకుండా తక్షణమే పరిష్కరించాలని కోరారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు.
4 సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వం రాకముందు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ అందరూ పర్మనెంట్ చేస్తానని చెప్పినాడు. కానీ ఆ యొక్క హామీలను మరిచి మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ని ఎంతో మరి ఈ యొక్క రేట్లు పెరిగి పెట్రోల్ కానీ నిత్యావసర సరుకులు పెరిగి ఎంతో ఇబ్బందులు గురవుతా ఉన్నాం. కానీ మా పట్టుగొడ్డు కోసం మేము ఎన్నోసార్లు అడిగి ఉన్నాం. కానీ ప్రభుత్వాలు పెడచెవిన పెడుతూ వర్కర్లు చెప్పిన ప్రతి మాటకి పెడచెవిన పెడుతూ ఎలాంటి స్పందన లేదు. అందుకు కనుక మరి డిసెంబర్ 26 నుంచి మా యొక్క AP municipal workers and federation తరఫున మేమందరం ఒక ధర్నా చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క డిమాండ్లు త్వరగా మనం చేస్తేనే, ఎందుకంటే మరి ఎంతో దుర్గంతం కూడిన పని. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రజానీకం మా యొక్క డిమాండ్స్ని అర్థం చేసుకొని మేము చేస్తున్న ఈ యొక్క పోరాటం ఎవరికి వ్యతిరేకమైనది కాదు. కేవలం మా యొక్క రోజులు గడవక, ఎందుకంటే నిత్యావసర సరుకులు పెరిగి ఎంతో ఇబ్బంది పడుతున్న రాష్ట్ర ప్రజానీకం విషయంలో మేము మా విషయంలో మమ్మల్ని మన్నించాలని కోరుకుంటున్నాం.
2 లక్షల రూపాయలు విలువ చేసే 19 తూర్పు జాతి కోళ్లను గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించిన సంఘటన మంగళవారం అర్ధరాత్రి జరిగింది. బాధితుడు చల్లా నాగేశ్వరరావు కథనం ప్రకారం ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజునగర్ గ్రామానికి చెందిన చల్లా నాగేశ్వరరావు దంపతులు సాయినగర్లోని పొలంలో ఉన్న గృహంలో కాపురం ఉంటున్నారు. వీరికి ఎలాంటి జీవనాధారం లేక కోళ్ల వ్యాపారం చేస్తున్నారు. మంగళవారం అర్ధరాత్రి నాగేశ్వరరావు దంపతులు వేరే ఊరికి పోవడం జరిగింది. ఇది గమనించిన గుర్తు తెలియని దుండగులు మంగళవారం అర్ధరాత్రి 10 తూర్పు జాతి పుంజులను, 9 తూర్పు జాతి కోడి పెట్టెలను మరియు ఇంటిలో ఉన్న సామాగ్రులను చుట్టూ వేసిన ఫెన్సింగ్ను అపహరించుకుపోయారు. వీటి విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందని బాధితుడు నాగేశ్వరరావు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
10 ఓటీటీ యాప్స్ ఉచితం. సిటీ బ్రాడ్బ్యాండ్ వారి బంపర్ ఆఫర్. 50 Mbps నూతన కనెక్షన్ పై 10 ఓటీటీ యాప్స్ మరియు వైఫై రౌటర్ ఉచితం. గమనిక, ఈ ఆఫర్ నూతన కస్టమర్లకు మాత్రమే. వెంటనే సంప్రదించండి శ్రీ ఉదయ్ సాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీల సమస్యలను తీర్చేంత వరకు సమ్మె విరమించేది లేదని అంగన్వాడీలు చేపట్టిన సమ్మె 16వ రోజు నిర్విరామంగా కొనసాగించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి అంగన్వాడీలకు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, యాప్స్ భారాన్ని తగ్గించాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు మెనూ ఛార్జీలు పెంచాలని అంగన్వాడీలు చేస్తున్న రిలే నిరవధిక సమ్మె 16వ రోజు పోరును ఉధృతం చేశారు. ఈ సమ్మెలో భాగంగా సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి ర్యాలీగా వెళ్లి మార్కాపురంలోని మంత్రి సురేష్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడికి ప్రయత్నం చేయగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా వెళ్లి ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించి పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు వెనుతిరిగే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. అనంతరం అంగన్వాడీ యూనియన్ సభ్యులు ఎమ్మెల్యే సహాయకునికి డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. అదే దారిలో ఉన్న మంత్రి సురేష్ క్యాంపు కార్యాలయం గేటుకు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని కట్టి సీఎం డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ప్రకాశం జిల్లా కంభం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా 1వ తేదీన జీతాలు చెల్లించాలని, పీఆర్సీ డిఏ అరియర్స్ చెల్లించాలని, ఏపీజీఎల్ పీఎఫ్ లోన్లు క్లోజర్లు మరియు సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే చెల్లించాలని ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పోరుబాట కార్యక్రమం నిర్వహించారు.
ఈ మహాధర్నాలో కంభం ప్రాంతీయ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, సీనియర్ కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొని కంభం తహసీల్దార్కు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 3 మండలాల ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘ జిల్లా కార్యదర్శి ఐవి రామిరెడ్డి, కంభం మండల ప్రధాన కార్యదర్శి K Sunil, V Venkateswarlu, I Tirupathaiah, Lakshmireddy, D Kasimvali మరియు 3 మండలాల ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. దక్షిణ కాశీగా పేరొందిన ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో శివ ముక్కోటి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివ ముక్కోటి చాలా విశిష్టమైనదని, పరమశివుని జన్మ నక్షత్రం ఆరుద్ర పౌర్ణమి తిథి రావడం వలన ఈరోజు శివాలయం సందర్శన కారణంగా విశేషంగా శివ అనుగ్రహం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా భక్తుల కోసం ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తుల ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహాలను నగరోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విద్యార్థులలో దాగి ఉన్న చదువును, సృజనాత్మకతను, మనోభావాలను వెలికితీసి వారిని ఉన్నతులుగా చేసేవారే ఉపాధ్యాయులని కొమరోలు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సాయి హర్ష ఉన్నత పాఠశాలలో పిల్లల తల్లిదండ్రులకు విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి అనే అంశంపై పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సాయి మధులత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ రెండవ అధికారి బొర్రా వెంకటరత్నం పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మధులత మాట్లాడుతూ పిల్లలలో చదువు పట్ల ఏకాగ్రతను పెంపొందించడానికి, వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి పాఠశాలలలో నిరంతరం బోధన జరుగుతుందని తెలిపారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో అయినా ప్రైవేట్ పాఠశాలలో అయినా విద్యార్థులలో ఉన్న నైపుణ్యాలను, సృజనాత్మకతను వెలికితీసే ప్రయత్నం ప్రతి ఒక్క ఉపాధ్యాయులు చేయాలని, అటువంటప్పుడే పిల్లవాడు ఉన్నత స్థాయికి చేరుకుంటాడని తల్లిదండ్రులకు తెలిపారు. సాయి హర్ష ఉన్నత పాఠశాలలో రోజురోజుకు విద్యార్థుల సంఖ్య పెరగడం పట్ల పాఠశాల యాజమాన్యం నిర్వహిస్తున్న సాయి మధులతను పాఠశాల సిబ్బంది కృషి తెలుస్తోందన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భగవద్గీత కంఠస్థ పోటీలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకుడు గౌతమ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ఆంజనేయ స్వామి భక్తులు 40 రోజులు దీక్ష పూర్తి చేసుకున్న సందర్భంగా దీక్షదారులు ఇరుముడులు కట్టుకుని పెద్ద సంఖ్యలో కసాపురం బయలుదేరిన విషయం విదితమే. కసాపురం ఆంజనేయ స్వామి సన్నిధిలో ఆంజనేయ స్వామి దీక్ష విరమించిన భక్తులు తమ స్వగ్రామమైన రాచర్ల చేరుకోవడం జరిగింది. దీక్ష విరమించిన ఆంజనేయ స్వామి భక్తులు ఆంజనేయ స్వామికి స్వామివారి తీర్థ ప్రసాదాలు సమర్పించి ట్రాక్టర్ ద్వారా రాచర్ల మండల కేంద్రంలో ప్రతి ఇంటికి బెల్లం పానకం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి మొదటిసారి ఆంజనేయ స్వామి భక్తులు గ్రామంలో ప్రతి ఇంటికి తీర్థ ప్రసాదాలు అందజేయడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల వద్ద రహదారిపై మృతుని బంధువులు గ్రామస్తులతో ధర్నా నిర్వహించిన సంఘటన చోటు చేసుకుంది. కావాలనే మా అబ్బాయిని హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరణ చేసి చంపేశారని బంధువులు ఆరోపిస్తున్నారు. పోలీసులు నిందితులను పట్టుకుని వదిలివేశారంటూ మండిపడ్డారు. పోలీసులు ముద్దాయిలకు సహకరించడం జరుగుతుందని ఆరోపించారు. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలంటూ పెద్ద దోర్నాల మండలం చిన్నగుడిపాడు గ్రామస్తులు ధర్నాకు దిగారు. భాస్కర్ అనే తమ వ్యక్తిని మంచితనంగా తీసుకెళ్లి హత్య చేశారని ఆరోపణ చేశారు. నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విడిచిపెట్టారన్న బాధితులు ఆరోపించారు. హత్య కేసు నమోదు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. నూతన కుటుంబంగా కట్టబోయే వధువు దీన కుటుంబ జీవితం సుఖశాంతులతో సంతోషంగా ఉండులాగా దేవుని చల్లని దీవెనలు ఆమెపై మెండుగా ఉండాలని కురిచేడు జడ్పీటీసీ నాగిరెడ్డి దేవుని వేడుకుంటూ ఆమెను ఆశీర్వదించారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దేకనకొండలో సర్పంచ్ రోసయ్య కుమార్తె దీన వివాహ కార్యక్రమంలో కురిచేడు జడ్పీటీసీ ఎన్ నాగిరెడ్డి పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నాగిరెడ్డి నూతనంగా కుటుంబంగా కట్టబోతున్న వధువుకు దేవుని దీవెనలు సమృద్ధిగా ఉండాలని, తన అత్తగారింట్లో కూడా దేవుని కనికరం ఆమెపై హెచ్చుగా ఉండాలని కోరుకున్నాడు. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు కిరణ్ బాబు, ప్రిన్సిపల్ నాగిరెడ్డి, దర్శి ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ కేసనపల్లి నాగేశ్వరరావు, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, దైవజనులు పాల్గొని నూతన వధువును ఆశీర్వదించారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని కందులాపురం సెంటర్లో అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలు చేస్తున్న దీక్షకు కంభం మండల భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు వారి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు బల్లారపు రోసయ్య మేస్త్రి మాట్లాడుతూ అంగన్వాడీలో అడుగుతున్న వారి న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, వారి జీతాల పెంపుకు, గ్రాట్యుటీ చెల్లింపుకు ప్రభుత్వం సహకరించాలని భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున వారు కోరారు. భవన నిర్మాణ కార్మిక సంఘం కంభం మండల కమిటీ ప్రధాన కార్యదర్శి మరియు సిఐటియు కంభం మండల సమన్వయ కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ ఖాజావలి మేస్త్రి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలు అంగన్వాడీ పిల్లలకు చేస్తున్న సేవ వెలకట్టలేనిది. వారి న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే తీర్చాలని అన్నారు. అనంతరం అంగన్వాడీలు చేస్తున్న దీక్షకు చేదోడుగా నగదును అంగన్వాడీలకు భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు మరియు సిఐటియు కంభం మండల కన్వీనర్ అన్వర్ బాషా, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.